పుట్టమన్నుతో మంచి ఆరోగ్యమని ఏనాడో మన పెద్దలు చెప్పారు. ఎలాగంటే నాగుల చవితి, నాగపంచమి రోజుల్లో పుట్టలో మట్టిని తెచ్చి చెవి తమ్మెలకు రాసుకోమంటారు పెద్దలు. అలా చేయడం వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటో కూడా చెప్పారు. పాములు స్వయంగా పుట్టను నిర్మించుకోవు, చీమల పుట్టలను ఆక్రమించుకుంటాయి. పుట్టలో చీమలు విడిచిన ఫార్మిక్ ఆమ్లం పాముల వాసనా శక్తిని, కంటి చూపును, గ్రహణ శక్తిని మెరుగుపరిచే రసాయనం. పాములకు చెవులు బయటుండవు, లోపలి పిట్టనే చెవి ధ్వనిని గ్రహిస్తుంది. అంటే ఇంద్రియ శక్తులను ప్రభావితం చేసే ఆమ్లం పుట్టలో శోషణ స్థితిలో ఉంటుంది. ఇలా ఔషధ గుణం కలిగిన పుట్టమన్నును చెవి తమ్మెలకి రాసుకోవడం ద్వారా వినికిడి, వాసన, చూపుల సామర్థ్యం పెరుగుతుంది. ముక్కు కళ్లకు ప్రత్యక్షంగా రాస్తే దుమ్ము వల్ల ఎలర్జీ, ఇన్ఫెక్షన్లు రావచ్చు. కానీ పన్నెండు కపాల నాడుల్లో త్రిమితీయ అనగా ట్రైజెమినల్ నాడీ చర్మం, సైనసులు, శ్లేష్మ పొరలకు ఇంద్రియ సమాచారాన్ని ప్రసారం చేస్తుంది. దీని నుంచి బయలుదేరే మూడు శాఖలు అనగా కన్ను, ముక్కు, చెవులకు చేరుతాయి. అంటే చెవులకు రాసుకున్న పుట్టమన్నులోని ఔషధ గుణం ముక్కు, కళ్లకు కూడా పనిచేస్తుంది. మన ఆచారాల్లో దాగిన వైద్య చిట్కా ఇది. ఇలాంటి ఎన్నో చిట్కాలను మన పెద్దలు, మనకు పూర్వీకులందరూ కూడా శాస్త్రీయంగా, ఆధ్యాత్మికంగా, మనకి సైన్స్ పరంగా కూడా ఎన్నో విషయాలు వాళ్ళు నిరూపణ చేసి చూపించారు.